హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Welcome to my channel Ayansh ఆద్యతో అమ్మ. నేను ఈరోజు వినాయకుడికి ఇష్టమైనటువంటి బెల్లం ఆవిరి కుడుములు చేశాను. అవి ఎలా తయారు చేయాలో మీకు కూడా చూపిస్తాను రండి. వినాయకుడికి ఇవి చాలా ఇష్టం కదా, చూద్దాం ఎలా చేయాలో. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకున్నాను. ఇందులో ఇప్పుడు ముందుగా నేను కొన్ని శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకొని పెట్టానన్నమాట. 2 టేబుల్ స్పూన్లు ఈ శనగపప్పుని మనం ప్యాన్లోకి యాడ్ చేసుకుందాం. ప్యాన్లో వేసుకొని వీటిని ఒకసారి కలుపుకొని ఇదే ప్యాన్లో కొంచెం కొబ్బరి తురుముని యాడ్ చేసుకుందాం. పచ్చి కొబ్బరిని ఒక హాఫ్ కప్పు వరకు తురుముకొని ఇందులో వేసుకోండి. ఈ కొబ్బరి వేసుకొని ఒకసారి కలుపుకోండి. జస్ట్ కొంచెం వేపుకుంటే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం నీళ్ళు యాడ్ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటామో ఆ కప్పుతో ఒక కప్పు పిండికి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో ఒక కప్పు పిండికి 2 కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది అండి. ఒకవేళ సరిపోలేదు అంటే లాస్ట్లో మీరు వేడి నీళ్ళైనా పైన కొంచెం చల్లుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకులు దంచుకొని ఆ యాలకుల పొడిని యాడ్ చేసుకుందాం. ఇందులో ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుందాం. ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకొని బెల్లం అంతా బాగా కరిగిపోయి మనం శనగపప్పు వేసాం కదా, ఆ శనగపప్పు కూడా బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూద్దాం, శనగపప్పు కూడా బాగా ఉడికిపోయాయి. ఇలా నలిపితే శనగపప్పు నలిగిపోయిందనమాట. ఇప్పుడు ఇందులో పిండిని యాడ్ చేసుకుందాం. ఒక కప్పు పిండిని యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్లో ఈ పిండిని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మొత్తం బాగా కలుపుకోండి. దీన్ని కలుపుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం వేడి చల్లారిన తర్వాత మనం కుడుముల్లాగా చేసుకుందాం. ఇలా కుడుములు చేసుకోవడానికి మీకు స్టీమర్ ఉంటే ఓకే, లేదు అంటే ఇడ్లీ మోల్డ్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇడ్లీ ప్లేట్లకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ కొంచెం అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న వాటిలో మనం కుడుముల్ని పెట్టుకుందాం. ఇప్పుడు కుడుములు ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం పిండి చల్లారి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని తీసుకొని చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఉండల్లా చేసుకొని మన చేతిలోనే అప్పాల్లాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా రౌండ్గా చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు మనం ఇడ్లీ ప్యాన్లో పెట్టుకుందాం. ఇలాగే మిగిలినవన్నీ చేసుకోండి. ఇప్పుడు మీకు ఇంకొక షేప్ చూపిస్తాను, అవి ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు వీటిని రౌండ్గా బాల్స్ లాగా చేసుకోండి. ఇది ఇంకొక షేపు. వీటిని vundrallu అంటారు కదా, అలా అన్నమాట. ఇప్పుడు ఇంకొక షేప్ చూపిస్తాను. వీటిని మన చేతిలోనే వేళ్ళతోనే గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. ఇలా వస్తుంది షేపు. మిగిలినవి కూడా ఇలా చేసుకొని వీటన్నిటిని ఇడ్లీ ప్యాన్లో పెట్టుకుందాం. ఇడ్లీ ప్యాన్లో కొంచెం వాటర్ వేసుకుని వేడయిన తర్వాత మనం అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాం కదా ఇడ్లీ ప్లేట్లలో, వాటిని ప్యాన్లోకి పెట్టుకుందాం. ఇదంతా ఇలా సెట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద వీటిని ఉడికించుకుందాం. ఇవి 15 నిమిషాలు పడుతుంది ఉడకడానికి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. 15 నిమిషాల తర్వాత వీటిని మూత తీసి చూస్తే ఇలా ఉన్నాయి. ఇప్పుడు వేడి మీద ఉన్నాయి కదా, ఇవి కొంచెం వాటర్ లాగా అనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ మూత పెట్టుకొని ఆవిరంతా పోయే వరకు వెయిట్ చేయండి. ఇలా ఆవిరిపోయిన తర్వాత వీటిని మూత తీసి చూస్తే ఇలా ఉన్నాయి చూడండి. kudumulu రెడీ అయిపోయాయి. kudumulu vundrallu. మీరు స్వీట్ కనుక ఎక్కువ తింటాము అని అనుకుంటే బెల్లం ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మనం పక్కకు తీసుకుందాం. చూసారు కదా, kudumulu రెడీ అయిపోయాయి. వీటిని మనం ఒక బౌల్లోకి పెట్టుకొని వినాయకుడికి నైవేద్యంగా పెట్టచ్చు. చూసారు కదా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు కుడుముల్ని. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.